మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మా ఆహ్వానం పలుకుచున్నాము. కేంద్ర పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ సెప్టెంబర్ రెండు వేల ఆరు పర్యావరణ అనుమతుల మీద ఒక నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆ ఈ నోటిఫికేషన్ ప్రకారం కొన్ని రకాలైన పరిశ్రమలు స్థాపించాలన్నా, వాటి ఉత్పత్తి సామర్థ్యం పెంచాలన్నా పర్యావరణ అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. పర్యావరణ అనుమతి తీసుకున్న ప- పరిశ్రమలు ఆ నోటిఫికేషన్ నందు తెలియజేయడం జరుగుతుంది. దీనికి గాను శ్రీ శశి మైనింగ్ సొల్యూషన్స్ వారు survey number one ninety four చిన్న విలేజ్ నందు ఆ, హొలగుంద మండల్ అందు three point seven hectares quartz mining కోసము వచ్చింది. అందుకు గాను శ్రీ శశి మైనింగ్ వారు State Level Environment Impact Assessment Authority Andhra Pradesh వారికి దరఖాస్తు చేయడం జరిగింది. ఎస్ఐఏ వారు శశి మైనింగ్ శశి my Shashi mining solutions వారిని టీఓఆర్ టీఓ టీఓఆర్ ఇస్తూ ఈఏ ఈఏ రిపోర్ట్ చేయాలని, పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. దాని మేరకు శశి మైనింగ్ సొల్యూషన్స్ వారు డ్రాఫ్ట్ ఈఏ ఎగ్జిక్యూటివ్ సమ్మరీస్ని పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయమని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారిని పొల్యూషన్ కంట్రోల్ వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ಏಯ್, ನಿಮ್ಮ ಮನೆಗೆ ಹೋಯ್ತು ನಾನು ಮುಂಜಾನೆ ಊಟಕ್ಕೆ ಹೋಯ್ತು ಮತ್ತೆ ನಾನು.
ఈఏ నోటిఫికేషన్ ప్రకారం డ్రాఫ్ట్ ఈఏ ఎగ్జిక్యూటివ్ సమ్మరీస్ సంబంధిత ప్రభుత్వ కార్యాలయాల్లో అనగా రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ, ఇవ్వడం జరిగింది. అందు వాటి మీద అభిప్రాయాలు, అభ్యంతరాలు ఏమైనా ప్రజల నుండి వస్తే వాటిని పొల్యూషన్ కంట్రోల్ పంపవలసిందిగా కోరడమైనది. అదేవిధంగా నోటిఫికేషన్ ప్రకారము ప్రజాభిప్రాయ సేకరణ తేదీ ముప్పై రోజుల ముందు, అంటే తేదీ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున సమయం ఉదయం పదకొండు గంటలకి ప్రజాభిప్రాయ సేకరణ ఆ, మైనింగ్ ఆ, శశి మైనింగ్ సొల్యూషన్స్ వా- వారిది గ్రామము ఆ, చిన్న ఆ, చిన్న హెటల విలేజ్, మండలము వచ్చి హొలగుంద మండ హొలగొండల మండలము ఈ రోజు జరుగుతున్నానని ఈనాడు, హాన్స్ ఇండియా పత్రికల్లో ఆ ప- పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు ఆ, మీ అభిప్రాయాలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ, మీకేమైనా అభ్యంతరాలు ఉన్నా ప్యానల్ చైర్మన్ అయిన సార్ గారి అనుమతితో మీ అభిప్రాయాలు చె- చెప్పవలసిందిగా కోరుచున్నాను.